Mandamarri పట్టణంలోని సింగరేణి పాఠశాలలో ఏప్రిల్ 10వ తేదీ నుండి మే 10వ తేదీ వరకు 10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులకు ఉచిత పాలిటెక్నిక్ శిక్షణ అందించడం జరుగుతుందని ప్రధాన ఉపాధ్యాయుడు పురుషోత్తం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడే పాలిటెక్నిక్ లో మంచి ఉత్తీర్ణత సాధించి సీటును పొందేందుకు ఇట్టి కోచింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని, కావున సింగరేణి పరిసర ప్రాంతాల్లోని 10వ తరగతి పూర్తి చేసిన విద్యార్థిని విద్యార్థులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాలకు సింగరేణి పాఠశాలలో సంప్రదించాలని తెలిపారు.
సింగరేణి కాలరీస్ C&MD గారు శ్రీ ఎన్ బలరాం గారి ఆధ్వర్యంలో మరియు డైరెక్టర్ గారు వెంకటేశ్వర్లు గారు ఆదేశాల మేరకు సింగరేణి ఎడ్యుకేషనల్ సొసైటీ సింగరేణి పాఠశాలల్లో ఈ సమ్మర్లో ఏప్రిల్ 10వ తేదీ నుండి మే 10వ తేదీ వరకు జరిగే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోచింగ్ ఉచిత కోచింగ్ కోసం 10వ తరగతి విద్యార్థులందరికీ కూడా అన్ని ఏరియాల్లో సింగరేణి పాఠశాలలో చదివిన విద్యార్థులతో పాటు ఇతర పాఠశాలల్లో చదివినటువంటి సింగరేణి విద్యార్థులు మరియు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులందరికీ కూడా మరి సింగరేణి యాజమాన్యం వారు ఉచిత పాలిటెక్నిక్ కోచింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని మరి మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ 1 మంత్ క్రాష్ కోర్సులో పాల్గొని చక్కటి మరి శిక్షణ పొంది మరి సింగరేణి పాలిటెక్నిక్లో మరి అడ్మిషన్ పొందడానికి సిద్ధంగా కావాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా అందరి విద్యార్థులకు మనవి ఏమనగా అందరూ కూడా సింగరేణి పాఠశాలలో ఇచ్చేటువంటి ఉచిత శిక్షణకు హాజరయ్యి మరి ఇక్కడ ఇచ్చేటువంటి ఆ శిక్షణని సద్వినియోగం చేసుకుని మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకుంటారంటే కోరుకుంటున్నాను. హెడ్ మాస్టర్, సింగరేణి పాఠశాల, మందమర్రి.